అన్నను యాది చేసుకోవడానికి రెండు మాటలే పెద్ద గుండయి ఆయనతోటి మాట్లాడాలంటే నేను మళ్ళీ ముప్పై మూడు సంవత్సరాలుగా వెనకపోతే ఓడవదు ఇప్పుడు ముచ్చట పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు భారతదేశ స్వాతంత్రం కోసం ఇప్పుడు గద్దర్ మీటింగుల ఆ పదం ఎందుకు అన్నవాళ్ళు కూడా ఉండొచ్చు ఇక్కడ కాస్త గుర్తు చేస్తాను భారతదేశ స్వాతంత్రం కోసం పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు తదనంతరం కర్తార్ సింగు ఇక్కడ కూర్చున్న మా పెద్దలకు ఆ పేరు ఎంతమందికి తెలుసో నాకు తెలియదు అన్నను గుర్తు పెట్టుకోవడానికి ఎప్పుడో చదువుకున్న జ్ఞాపకం మీ ముందట ఉంచాలనుకుంటున్నాను నేను భగత్ సింగ్ నురుపెట్టినప్పుడు తన పిడికిట్లో ఒక పేరు ఉంటుంది ఏం పేరు కాగితములు అత్తైన పేరు ఒక చిన్న పోటువ ఆ పోటువను పిడికిలి బిగిచ్చి తీసి చూపెడితే ఆ పేరు కర్దార్ సింగు ఆ ఖర్దార్ సింగ్ ఎవరు భగత్ సింగ్ గురువు ఆ ఖర్దార్ సింగ్ ఎవరు పంజాబు గర్దారు పార్టీ గదార్ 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 భారత విప్లవ సేనానికి పెట్టిన పేరు గదారు నామవాచకమే ఈ రోజు గద్దర్ నూట అరవై ఆరు సంవత్సరాలు కింద మొలకెత్తిన ఈ పేరు ఈ అల్ల యావత్ భారతదేశ గుండెల్లో తూర్పు కనుమలను చీల్చుకొని వచ్చి ప్రపంచానికి కాంతిని వంచే తొలి పద్దు పడుపు పాటల పద్దు పడుపు గద్దరన్న నర్సింహారావు సార్ ఇప్పుడు ఒక మాట అన్నాడు గద్దర్ లెజండ్ అని ఏ లెజండు ఆ లెజండ్ అనే పదం కూడా తనకు తూకము రాదేమో అనిపిస్తుంది నాకు ఆ పదం కూడా వాడి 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 అరిగిపోయింది అది గద్దరు ప్రజల గుండెల శబ్దం గుండె కొట్టుకున్నన్ని నాళ్ళు ఎంత నిశబ్దంగా ధనిస్తాయో నిలువెత్తు శబ్దానికి సంతకంగా గద్దరు పేరు భారతదేశమే కాదు యావత్తు భూ తలమంతా వినబడ్డ పేరు గద్దరు ఆ గద్దరు చనిపోయిన నాడు ఎందుకో దురదృష్టం నాకు ఇష్టమైన వాళ్ళ సావులకు పాల్గొనే అదృష్టం నాకు తక్కువ ఆ రోజు అమెరికాకు పోయి వచ్చి బాంబాయి ఎయిర్పోర్ట్లో లో చిక్కుకొని ఆ సౌ కందలేదు కానీ ఇవాళ తన ప్రథమ వర్ధంతి గద్దరు ఫౌండేషన్ పెట్టిన సూర్యం నీకు గుండె నిండిగా కృతజ్ఞత చెప్తున్నాను ఇది ఒక్కరోజు తో ఆగే పేరు కాదు ఇది యావత్తు ప్రపంచమంతా ఇనిపించిన గద్దరు నామవాచకం ఆ పంజాబు విప్లవ వీరుల పార్టీ పేరు గద్దారైతే అన్న ఒక మాట అంత రోజు ఈ అమ్మాయి ఏంది గదార్ పోయి గద్దర్ అనరు అది కూడా బాగానే ఉంటుంది లేరా ఇక అదే పేరు సార్థకమైంది నూట అరవై ఐదు సంవత్సరాల కింద ఈ దేశాన్ని నిదురబోకుండా చేసిన పంజాబు విప్లవ వీరుల పార్టీ పేరు అది గదార్ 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 ఇవాళ మన గుండెల్లో ఉచ్ఛ్వాస విశ్వాసలుగా ధనిస్తున్న పేరు గద్దర్ గద్దర్ गद्दर शरणागती शरणागती